దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి ఒకటి. ఈరోజు వాక్య భాగము, దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని. ఎఫెసీ మూడవ అధ్యాయము తొమ్మిది పది వచనములు. దైవ కృప వలన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము విమోచింపబడినప్పుడు నైపుణ్యమైన కుమ్మరివాని చేతిలోని మట్టి కుండల మగుదుము. మనకు తెలియని విధముగా రాత్రింబవళ్ళు దేవుని నైపుణ్య హస్తము పరసంబంధమైన రూపమును మనలో ఏర్పరచును. ఒక దినమున పరలోకపు దూతల ఎదుట మనలను నిలవబెట్టి, దూతలారా రండి, నేను సిద్ధపరిచిన పౌలు అను ఈ పాత్రను చూడుడి అని ప్రభువనును. అతన్ని ఇంత సౌందర్యముగా ఏ విధముగా చేసితివని దూతలు ప్రభువుతో అందురు. ఇవి కట్టుకథలు కాదుగాని దేవుని వాక్యమునందలి సత్యములు. మనము మన ప్రభువును ముఖాముఖిగా చూచి ఆయన వలె మార్పు చెందినప్పుడు పరలోక సమూహమంతటిచే ప్రశంసించబడుదుము. మనము బైబిల్లో ఆదికాండము నుండి ప్రకటన వరకు చదువునప్పుడు దేవునిచ్చే కార్యమును జరిగించుటను చూడగలము. నిత్యత్వము నుండి తన మహిమను మనలోను మన ద్వారాను కనుపరచుటకే ఈ కార్యమును ఇప్పుడు కూడా జరిగించుచున్నాడు. Praise the Lord.